నమస్తే అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, ఇవాళ ఇంటికి గెస్ట్లు వచ్చారు, వాళ్ళ కోసరంగా వంట ప్రిపేర్ చేస్తున్నాను. అది chicken కర్రీను biriyani, అదే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను ఇప్పుడు. రైస్ ఐటమ్స్ అయితే నేను ఎక్కువగానే చేస్తుంటాను, వెరైటీగా టేస్టీగా. అదే మీకు చూపిస్తున్నాను, అంతేకాని మీకు చేత కాదు అనేది నా ఉద్దేశం కాదు. ఇది ఎలా ఉంది అనేది మీరు ట్రై చేసి నాకు చెప్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా, అంతే. మీకు చేత కాదనేది అయితే నా ఉద్దేశం కాదు, నావే చూపించాలి అనుకోవడం మాత్రమే. ముందుగా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకొని, ఇది కొంచెం పెద్ద రైస్ కుక్కర్ గిన్నె, 2 కేజీలు అలా ఉడుకుతుంది ఇది. ఇందులో చేస్తున్నాను, అంటే రైస్ కుక్కర్లో ఏం పెట్టట్లేదు, గ్యాస్ మీదే చేస్తున్నాను. ఇట్లా ఫస్ట్ గిన్నె అంతా పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత గీ ఏం వేయలేదండి, ఆయిల్తోనే చేశాను ఇవాళ. మా వదిన వాళ్ళ అబ్బాయి వాళ్ళు వచ్చారు. ఇంకెట్లాగో పిల్లలు అందరూ ఉన్నారు కదా, హాలిడేస్ కదా, బాగా అందరూ వచ్చిన తర్వాత వంట అంతా చేసేసుకొని అందరం కూర్చొని భోంచేసి ఎంజాయ్ చేసి సరదాగా ఉన్నాము. మంచిగా కూడా అనిపించింది. మళ్ళీ వాడు అబ్బాయి జాబ్ చేస్తాడండి కేరళలో, మళ్ళీ ఇప్పుడు అలా రాడు. ఇలా ఎప్పుడో వచ్చినప్పుడు ఒక్కసారి అలా వచ్చి వెళ్తాడు ఇంటికి. ఇంకా ఆ రోజే కదా మనం వాడితో ఉండగలిగేది, మళ్ళీ వాడు ఎప్పుడో వచ్చినప్పుడే కదా. అందుకనేది ఇట్లా అబ్బాయి వచ్చినప్పుడు మాత్రం ఒక రోజు అనేది ఇట్లా మిస్ అవ్వము, సరదాగా అందరం ఎంజాయ్ చేసాము. వాడికి ఇంకా ఆదివారం కదా, అట్లాగే biriyani చేసి chicken చేసి chicken 65 చేశాను, పెరుగు చట్నీ చేశాను. గెస్ట్లు వస్తున్నారంటే కొంచెం పని ఎక్కువే ఉంటుంది కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి, వంట అంతా నీట్గా టేస్టీగా చేయాలి, అలాగే మనము రెడీ అయి ఉండాలి, అంతే కదా. ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే మనం ఎలా పడితే అలా ఉండలేం కదా. కొంచెం పని ఎక్కువే అనిపించింది ఈరోజైతే. ఎంసెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. ఎంసెట్ ఎగ్జామ్స్ రాసే పిల్లలందరూ మంచిగా రాయాలని కోరుకుంటున్నాను, మంచిగా కాలేజీల్లో సీట్స్ అవి రావాలని ఆశిస్తున్నాను. మా అబ్బాయికి కూడా ఉందండి ఎగ్జాము, తనకి 21st ఉంది. ఇంకా ఏంటండి, నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ అనేది క్లిక్ చేస్తేనే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
ఇట్లాగా మసాలాలన్నీ వేసేసి ఫ్రై చేసేసి చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే దేనికోసం మనం వెయిట్ చేయాల్సిన పని ఉండదు. వంట అనేది నేను కొంచెం తొందరగానే చేస్తాను, ఫాస్ట్గా తొందరగా చేసేస్తాను. అలాగే నిన్న ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చామండి అందరము. ఈ ఎండలకి ఫంక్షన్లు అంటే కొంచెం భయం వేస్తుంది, అయినా తప్పదు కదా. ఇదిగోండి నేను వేసిన మసాలాలన్నీ మీకు ఒకేసారి చూపిస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీరా పౌడరు అన్నీ వేసేసాను. ఇవి బాస్మతి రైస్తో చేస్తున్నానండి. ఇది బాస్మతి రైస్ అయితే ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాను. ఈ గిన్నె అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది మనం కలుపుకోవడానికి, అలాగని ఇందులో పెట్టాను. ఇంకొక సైడ్ అయితే ఇది మరిగేలోపు chicken అది క్లీన్ చేసేసుకుంటాను. రెండో వైపు కూడా chicken పెడితే ఫాస్ట్గా అయిపోతుంది కదా. అదిగోండి chicken కర్రీ కోసం బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఈలోపు రైస్లో ఉన్న వాటర్ అంతా వంచేసి రైస్ని రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా ఎసురు తెల్లిన వెంటనే రైస్ వేసేయడమే. ఇంకొక సైడు ఇలా chicken పెట్టేశాను. వంట అంటే ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుందండి. ఇట్లా గెస్ట్లు వస్తున్నారంటే మాత్రం రెండు చేతులతో చేసే పని నాలుగు చేతులతో చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. ఎలా ఉన్నా పని అయితే చేసుకోవాలి కదా, తప్పదు. ఆ టయానికి మనం అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పెడితేనే కదా మంచిగా ఉండేది. వాళ్ళని అలా కూర్చోబెట్టి మనం టైం తప్పిన తర్వాత పెట్టలేం కదా. ఏ టయానికి ఆ టయానికి అన్నీ అందించేస్తే బాగుంటుంది వాళ్ళకు కూడా. టైం వేస్ట్ చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఏ టైంలో ఏదో ఆ టైంలో అవన్నీ కంప్లీట్ చేయాలి అని అనుకుంటాను నేను. ఇట్లా chicken అంతా క్లీన్ చేసి టమాటాలు ఎర్రగడ్డలు మగ్గిన తర్వాత ఈ chicken ఎత్తి వేసేసాను. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపేస్తే ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నా చికెన్లో. ఇంతలోపు మసాలా అది కూడా నేను ప్రిపేర్ చేసుకుని వచ్చాను. ఇది ఉడికేలోపు ఈ ఎండలకి సమ్మర్లో వంటగదిలో ఉండాలంటేనే కష్టంగా ఉందండి. చెమటకి ఎంత ఫ్యాన్ వేసుకున్నా ఈ పొయ్యి సెగకి తట్టుకోలేకపోతున్నాం. ఇది మసాలా చికెన్ ఉడికింది కదా, ఉప్పు కారం అది టెస్ట్ చేసుకొని ఇది గ్రేవీ కర్రీలా చేస్తున్నాను కాబట్టి ఇది కొబ్బరి వెల్లుల్లిపాయ వేసిన మసాలా ఇది కూడా వేసేసి కలిపేస్తున్నా. మసాలా కూడా కొంచెం సేపు ఉడికితే గ్రేవీ అనేది టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసేస్తున్నాను. కర్రీ ఇంకొక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది.
ఫాస్ట్గానే అయిపోతుందిలేండి వంట, ఫాస్ట్గానే అయిపోతుంది. బాగా ఎంజాయ్ చేసామండి ఈరోజైతే. అందరం బాగా కబుర్లాడుకొని పిల్లలందరూ సరదాగా నవ్వుకొని బాగుండింది. ఇక్కడ పెరుగు చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసరంగా పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని ఉప్పు అంతా వేసి అది వేసి కలుపుతున్నా. ఇది మీకు ఎవరికీ తెలియదని అయితే కాదు, కాకపోతే మన వీడియోస్ చూసే మెంబర్స్కి నేను చూపించాలి అని చూపిస్తున్నాను. మళ్ళీ మీరు తప్పుగా అనుకోవద్దు, ఈ మాత్రం తెలియదా అని. ఇలా అన్నీ కలిపి పెట్టేసుకుంటే ఫటాఫట్గా biriyani, chicken కర్రీ, పెరుగు చట్నీ రెడీ. ఇదిగోండి biriyani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఎక్కడ ఒక బాస్మతి రైస్ పలుకు కూడా విరగలేదు, మెత్తగా అవ్వలేదు, ఆయిల్ లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అట్లాగే చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ఈ స్టైల్ ట్రై చేసి చూడండి, ఎంత ఈజీగా అనిపిస్తుందో. బాగుంటుంది టేస్ట్ అది. chicken కర్రీ, అలాగే chicken 65, పెరుగు చట్నీ, స్వీటు, వీటితో సర్వ్ చేశాను అందరికీ. chicken 65 అయితే ఇంకొక వీడియో పెడతాను, ఇప్పుడు దీంట్లో షేర్ చేయట్లేదు నేను. ఇవాళకి ఇదేనండి వీడియో.